ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రధాని మోదీకి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కౌంటర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏం కౌంటర్ ఇచ్చారు ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ప్రధాని మోదీ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారని అన్నారు కాంగ్రెస్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. కాంగ్రెస్ వస్తే రామాలయాన్ని కూల్చేశారని మోదీ ప్రచారం దారుణం అని మండిపడ్డారు. మోదీ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయోధ్యలో రామాలయం గేట్లు తెరిపించిందే రాజీవ్ గాంధీ ప్రభుత్వం అని అన్నారు. రాజీవ్ గాంధీ బతికుంటే రామాలయం నిర్మాణం ఎప్పుడో పూర్తయ్యేదని పేర్కొన్నారు. ఎన్నికల కోసం దేవుడిని వాడుకోవడం మంచిది కాదని హితవు పలికారు. మత సామరస్యానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని అన్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వచ్చాయి. మరి కౌంటర్స్ అనేది జరగడం జరిగింది జీవన్ రెడ్డికి ప్రధాని మోదీ గారికి. సో మరి thanks for watching friends.